Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో లాస్ట్ వరకు మీకు చూస్తే డాలర్ ట్రీకి వెళ్ళాము, అక్కడ ప్రైజెస్ చేంజ్ అయ్యాయి, కొత్త ప్రోడక్ట్స్ వచ్చాయి. సో that ఇక్కడ యూఎస్లో ఉన్న వాళ్ళకి కొంచెం యూస్ఫుల్ ఉంటుందన్నమాట. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే ఇది వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అన్నది మీకు షేర్ చేస్తున్నాను. మార్నింగ్ వచ్చేసి నాకు కాఫీ పెడుతుందన్నమాట మా పాప. నాది కాఫీ అయిపోయింది, సో అది తనకి ఇచ్చాను అనమాట. ఓపెన్ చేసేసి తను పెడతా ఉంది. ఇది వచ్చేసి స్టార్బక్స్ నుండి ఫ్రెంచ్ రోస్ట్. ఇందులో 2 టైప్స్ దొరుకుతాయి మనకి. బీన్స్, హోల్ బీన్స్ దొరుకుతుంది అండ్ ఆల్సో గ్రౌండ్ పౌడర్ దొరుకుతుంది. సో మీరు పౌడర్ తెచ్చుకుంటే ఈజీగా ఉంటుంది. బీన్స్ తెచ్చుకుంటే కాస్కోలో అయితే మిషన్ ఉంటుంది అండ్ శామ్స్లో అయితే మిషన్ ఉండదన్నమాట. మనం ఇంట్లో చేసుకోవాలి, అది కొంచెం ప్రాసెస్. సో నేను చూపించాను, తను పెట్టేసింది అనమాట కాఫీ. ఇంకా కాఫీ అయితే బ్రూ అవుతుంది. అండ్ అంత లోపల తనకి కొంచెం పని అయితే పెట్టాను, ఆ పని అయితే ఇక్కడ చేస్తుంది అనమాట. సో గోంగూర కొంచెం ఎక్కువగా తీసుకొని వచ్చాను అనమాట చౌరస్తాకి వెళ్ళినప్పుడు. అండ్ ఇంకా అది ఫ్రిడ్జ్లో అలానే ఉంటే ఇంకా పాడవుతుందని చెప్పేసి ఇంకా తనకి ఇచ్చానమాట, కట్ చేసి ఇవ్వమని చెప్పేసి. సో మొత్తానికైతే చాలా కష్టపడి నాకు హెల్ప్ చేసింది. ఇలాంటి చిన్న చిన్న పనులు చెప్తా ఉంటే వాళ్ళు కూడా నేర్చుకుంటూ ఉంటారు అండ్ టైం పాస్ అవుతుంది. మెయిన్గా ఏంటంటే స్క్రీన్ చూడరు అనమాట ఇలా ఇంట్లో ఉన్నప్పుడు. వీళ్ళకి హాలిడేస్ అందుకనేసి ఇంట్లో ఉన్నారు, నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు అనమాట. అండ్ ఇక్కడ ఈ కొమ్మలు వచ్చేసి ఇంకా ఒక 1 వీక్ మనం వాటర్లో పెట్టామనుకోండి, రూట్స్ వస్తాయి, మంచిగా ప్లాంట్ చేసేసుకోవచ్చు. అది కూడా ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చాలా ఈజీ అనమాట. నేను గార్డెన్లో అలా ప్లాన్ చేశాను, చాలా బాగా వచ్చాయి. అండ్ ఇంకా అవేంటంటే లీవ్స్ అయిపోయాయి అందుకని చెప్పేసి నేను మళ్ళీ చౌరస్తాలో కొనుక్కొని వచ్చాను. మా పిల్లలకి గోంగూర అంటే చాలా చాలా ఇష్టము. సో కంపల్సరీ వీక్లీ వన్స్ అయితే గోంగూర పప్పు చట్నీ ఏదో ఒకటి అయితే ఉంటుంది, గోంగూర వచ్చిన సీజన్ మొత్తం అనమాట. అండ్ తర్వాత ఇంకా కాఫీ అయితే అయిపోయింది. సో ప్రశాంతంగా కాసేపు కాఫీ తాగుతూ టీవీ చూస్తూ న్యూస్ చూసామనుకోండి, ఇంకా మళ్ళీ నెక్స్ట్ పని చేయడానికి మనకి ఎనర్జీ అన్నది వస్తుంది అనమాట. హ్యాపీగా కాసేపు అలా అలోన్గా కూర్చొనేసి కాఫీ తాగేస్తాను నేనైతే, మంచిగా టైం స్పెండ్ చేసుకుంటాను నా వరకు నేను. అండ్ కాఫీ తాగిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేద్దాము. ఇవాళ లంచ్ వచ్చేసి నేను చికెన్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. చికెన్ కర్రీ మా పిల్లలకి ఓన్లీ చికెన్ కర్రీ లైక్ పులుసులాగంటే చాలా ఇష్టము. సో అదైతే చేసేస్తున్నాను. నాకు వచ్చిన ఒక 1 or 2 items అనమాట నాన్ వెజిటేరియన్లో. సో అది చేసేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా ఈ రెసిపీ. చాలా సింపుల్ అనమాట, చాలా కొన్ని ఇంగ్రీడియంట్స్తో చేస్తాను నేను. ఫస్ట్ అయితే నేను ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఇక్కడ రెడ్ ఆనియన్స్ తీసుకుంటున్నాను, మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇలా చిన్నగా కట్ చేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ హాఫ్ టమాటో తీసుకున్నాను. మేము కర్రీలో టమాటో కంపల్సరీ వేస్తాం కాబట్టి నేను తీసుకున్నాను. మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే లేదు. అండ్ ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఒక ఆయిల్ వేసేసుకుని అందులోకి మసాలాలు అయితే యాడ్ చేసేసుకోండి.
అండ్ ఇవి యాడ్ చేసుకున్న తర్వాత నేను ఒక 5 పచ్చిమిర్చి అని చెప్పాను కదా, కట్ చేసి పెట్టేసుకుని అవి యాడ్ చేసేసుకొని అందులోకి ఆనియన్ కూడా యాడ్ చేసేసేయండి. సో మా పిల్లలకి పులుసు అంటే ఇష్టం అని చెప్పాను కదా, అందుకనేసి నేను ఇంత ఆనియన్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇలా ఆనియన్స్ని మీడియంలో పెట్టేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత నేను కొంచెం పసుపు అండ్ లావు ఉప్పు ఉంటుంది కదా, అది యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట, ఏ కర్రీ అయినా సరే. అండ్ తర్వాత నేను ఒక 3 to 4 tablespoons ginger garlic paste అయితే యాడ్ చేశాను. ఇది యాడ్ చేసేసి ఇది కూడా కొంచెం ఒక 3 to 4 minutes fry చేసేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉంటాయి కదా, అవి యాడ్ చేసేసుకోవాలి. కొంచెం 1 or 2 bones ఉంటే బెస్ట్ అండి, ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఓన్లీ లైక్ బోన్లెస్ చికెన్ ఉంటుంది కదా, అది ఎంత టేస్ట్ ఉండదన్నమాట. సో నేనైతే థైస్ తీసుకొస్తాను. ఇప్పుడు మనము కారం పొడి యాడ్ చేసేసుకోవాలి. నేనైతే కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను, మంచిగా కలర్ అయితే వస్తుంది. ఇలా అంత బాగా ముక్కలకి పట్టిన తర్వాత మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే చూసారు కదా, మనం ఒక్క చుక్క కూడా వాటర్ అయితే యాడ్ చేయలేదు, అందులోనే మనకి వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. సో ఆల్మోస్ట్ ఒక 70% కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనము టమాటోస్ అండ్ కరివేపాకు యాడ్ చేసేసుకున్నాను. తర్వాత 2 టీ స్పూన్స్ జీరా పౌడర్ అండ్ 1 tea spoon dhaniya powder add చేశాను. ఇవన్నీ కూడా నేను ఇంట్లోనే చేశానండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ ఇవి మనం ఇంట్లో చేసుకున్నవి యాడ్ చేసేస్తామనుకోండి, టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. స్టోర్లో తెచ్చుకున్నాం అనుకోండి అంత టేస్ట్ ఉండవు అవి, ఎందుకో నాకు అంత నచ్చదు. సో మూత పెట్టేసి ఒక 5 to 6 minutes ఉడకబెట్టేసామనుకోండి, టమాటా మొత్తం బాగా మగ్గిపోతుంది అనమాట. ఇంకా అలానే ఉంచేస్తే ఫ్రై అయిపోతుంది. ఇంకా మనకు పులుసు కావాలి కాబట్టి నేను ఒక కప్ నిండా వాటర్ పోసేసి తగినంత సాల్ట్, ఇంకా ఏమన్నా మసాలాలు తక్కువైతే యాడ్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడకబెట్టేసామనుకోండి ఉడికిపోతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ చికెన్ మనకి చాలా సాఫ్ట్ అయిపోయింది. అంతే అండి, ఒక 5 మినిట్స్ ఉడికేసిన తర్వాత మన చికెన్ కర్రీ అన్నది రెడీ అయిపోయింది. And super yummy chicken curry. ఇప్పుడు మేమైతే లంచ్కి ప్రిపేర్ చేసేసుకొని తినేస్తున్నాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఎలా ఉంది శ్లోక? సూపర్, చాలా బాగా వచ్చింది. చాలా తక్కువ మసాలాలు, సింపుల్గా ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా వచ్చింది. అండ్ ఆల్సో ముక్క అలా పట్టుకుంటేనే ఇదైపోతుంది చూడండి. అలానే షేప్ అంటే ముక్క ఇది మరీ ఇది అవ్వకుండా ముక్క షేప్లో అయితే ఉంది. బట్ ఇలా పట్టేసుకుంటే బటర్ లాగా కరిగిపోతుంది అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి రెసిపీని. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఓవర్ మసాలాలు అంత అవసరం లేదు. చాలా సింపుల్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు పులుసు ఎక్కువ తింటారు, అందుకని కొంచెం ఎక్కువ పులుసు చేశాను అనమాట.
Can you tell her to sit in the back, Mom? What is her problem with the front? Jeez, she'll be in the front when she goes to India, right? Can you tell her to sit in the back? Sit in the back. Mom.
పోనానా? పోరా పోరా పోరా.
No, to sit in the back. What is your problem?
వెళ్ళు.
Fine, then don't even come.
అక్క ఉన్నప్పుడు నువ్వు వెనకాల కూర్చో, ఓకేనా? వచ్చేటప్పుడు ఎవరో ఒకటి చూస్ చేసుకోండి.
You could either you sit in the back or you don't come at all.
ఇంకా లంచ్ చేసేసి కాసేపు రెస్ట్ తీసేసుకొని ఇంకా డాలర్ ట్రీకి అయితే వెళ్తున్నాము. అండ్ మీరు ఫైట్ చూసారు కదా, ఇద్దరు ఫ్రంట్ కూర్చోవాలని అనమాట ఇద్దరికి. సో మా పెద్ద పాప ఏంటంటే తను నేను ఉన్నప్పుడు నేను కూర్చుంటాను, మమ్మీతో అలోన్కి వెళ్ళినప్పుడు నువ్వు కూర్చో అని చెప్పేసి చెప్పిందనమాట. ఇంకా అది వినకుండా అల్లరి చేసింది. ఇంకా మొత్తానికైతే బ్యాక్ వెళ్ళి కూర్చుంది. ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత తనకు నచ్చినవి ఒకటి రెండు కొనిచ్చేసామనుకోండి, ఇంకా కూల్ అయిపోతుంది అనమాట, అన్నీ మర్చిపోతుంది. సో అలా మొత్తానికి డాలర్ ట్రీకి అయితే వచ్చాము. సో మాకేంటంటే ఏవి దగ్గర ఉండవండి, అన్నీ చాలా చాలా దూరంలో ఉంటాయి. ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళాలి అంటే తప్పదన్నమాట. సో ఇండియన్ గ్రాసరీకి వెళ్ళాలన్నా చాలా దూరం ఉంటుంది. లైక్ వాల్మార్ట్, శామ్స్, కాస్కో, ఇంకేవైనా సరే చాలా చాలా దూరంలో ఉంటాయి. ఈ డాలర్ ట్రీ ఒకటి కొంచెం ఓకే ఓకే డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. అందుకనేసి ఎక్కువగా డాలర్ ట్రీకి వస్తూ ఉంటాను, వచ్చినప్పుడంతా వీడియోస్ తీసుకుంటూ ఉంటాను అనమాట. సో మొత్తానికైతే ఇక్కడ హాలోవిన్ థీమ్తో ఉన్నాయి. సో హాలోవిన్ వస్తుంది కదా, అండ్ ఆల్సో క్రిస్మస్ వస్తుంది, అండ్ ఆల్సో ఇదేమంటారు ఫాల్ కదా. సో మూడింటికి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట. కొన్ని క్యూట్ క్యూట్ థింగ్స్ అయితే ఉన్నాయి. సో అవి మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. అండ్ ప్రైస్ ట్యాగ్ చూసారు కదా, $50 అయ్యాయి అనమాట. సీజనల్ అన్నీ కూడా $50 ఉన్నాయి. అండ్ స్టేషనరీలో కొన్ని ఐటమ్స్ అయితే $2 వరకు కూడా ఉన్నాయన్నమాట. సో క్యాలెండర్ ఇలాంటివన్నీ కూడా. సో అదనమాట, చూసి తీసుకోండి. సో చూసి తీసుకోవాలన్నమాట, లేకపోతే మనకు బిల్లింగ్ సెక్షన్లో కూడా తెలుస్తుంది అనుకోండి. బిల్లింగ్లో మనం ఒక్కోసారి చూసుకోం కదా, సో అందుకనేసి ముందే చెప్తున్నాను అనమాట. ఒకసారి ప్రైస్ ట్యాక్స్ అన్నీ చూసుకోండి ఇక్కడే. అండ్ తర్వాత ఇక్కడ ఏమంటారు హ్యాండ్ సోప్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి 2 మంత్స్ ముందే పెట్టారు కదా, ఇంకా చాలా రోజులు ఉంది క్రిస్మస్కి. సో ఇవన్నీ చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మీరు ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే ఇప్పుడే వెళ్ళి తీసేసుకోండి. ఇంకా ఎప్పుడో ఉంది కదా అప్పుడు తీసుకుందాం అనుకుంటే ఇవన్నీ ఏమి ఉండవు అనమాట, అన్నీ అయిపోయి ఉంటాయి. అండ్ చూసారు కదా టిన్స్, ఎన్ని టిన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ థీమ్స్తో చాలా బాగున్నాయి అనమాట. కుకీస్, స్నాక్స్, క్యాండీస్ పెట్టుకోవడానికి ఇవన్నీ ట్రేస్ అనమాట.
వీళ్ళు ఏంటంటే 2 మంత్స్ ముందే ఏమంటారు తీసి పెట్టుకుంటారు అనమాట, ముందే పర్చేస్ చేసేస్తారు. సో అందుకనేసి కరెక్ట్గా ఆ టైంకి ఏమి ఉండవన్నమాట. సో ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా వెళ్ళి కావాలి అనుకుంటే పర్చేస్ చేయండి దగ్గరలో ఉన్న డాలర్ ట్రీకి. అండ్ తర్వాత కొన్ని క్లిప్స్ చూసాము, అవి కూడా చాలా బాగున్నాయి, మంచిగా క్వాలిటీ అయితే ఉన్నాయి. అండ్ చిన్న క్లిప్స్ అయితే ఏం బాగాలేవన్నమాట, అంత క్వాలిటీ ఏం లేవు, చాలా చీప్గా ఉన్నాయి. అండ్ తర్వాత ఇంకా అలా చూసుకుంటూ మేము ఒక్కొక్క సెక్షన్కి అయితే వెళ్తూ ఉన్నాము.
Starting to get cold, Mom.
soft ఏనా దొరికినాయా? ఇక్కడ చూద్దురా,
Goodbye.
Craft birthday దగ్గర.
Mom, look at these. These are party. Mini drawers.
I don't know if they're in Dollar Tree.
Mini drawers.
I remember getting some in Dollar Tree. But I don't know which one they are. There's like the double-sided tapes, and I mean they would work.
ఇక్కడ ఉంటే చూడు బర్త్డే సెక్షన్లో ఏమన్నా, ఎందుకంటే వాళ్ళు స్టిక్ చేస్తారు కదా ఇక్కడ.
Mom, can I get balloons?
Yeah, maybe.
No balloons నాన్న, అవంతా స్మెల్
No.
Smelly smell. Hey wow look Shloka. ఎందుకు ఇంత ఆనందం అనుకుంటా ఉన్నారా? ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఆక్సో బాక్సులు అండి ఇవి. మనకి ఒరిజినల్ ఆక్సో బాక్సెస్ అయితే చాలా ఎక్స్పెన్సివ్. సో దాని రెప్లికా అనమాట. ఇక్కడ $1.50 అనుకుంటాను. సో ఈ 2 షేప్స్లో అయితే ఉన్నాయన్నమాట. సో మీకు దగ్గరలో డాలర్ ట్రీ ఉంటే తప్పకుండా వెళ్ళి గ్రాబ్ చేసుకోండి, అవి అసలు ఉండవు, అంటే అంత ఫాస్ట్గా సేల్ అయిపోతాయి అన్నమాట. నాకు ఎందుకో చాలా హ్యాపీగా అనిపించింది. సో $1.50కి బెస్ట్ ప్రైస్ అనమాట అది. మీరు ఎవరైనా ఆర్గనైజర్స్ కోసం చూస్తూ ఉంటే కిచెన్లో కంటైనర్స్ తప్పకుండా గ్రాబ్ చేసుకోండి, అస్సలు ఉండవు అనమాట, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి. అక్కడ కూడా ఒక 10 పీసెస్ కంటే కూడా ఎక్కువ లేవన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా దివాళీ వస్తుంది కదా, దివాళీకి సంబంధించినవి ఏమైనా ఉన్నాయేమో, క్యాండిల్స్ కొత్తగా ఏమన్నా వచ్చాయేమో, డెకరేటివ్ ఐటమ్స్ అనేసి ఈ సెక్షన్కి అయితే వచ్చాము. బట్ అవేమీ లేవు, కానీ ఇవి కనిపించాయి. ఇవి ఎందుకో చాలా క్యూట్గా అనిపించాయి అనమాట, మంచిగా చూడటానికి చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవేంటో నాకైతే తెలియదు ఎందుకు యూస్ చేస్తారు ఏంటనేసి. నేనైతే ఫ్లవర్ వాజ్, డెకరేటివ్ ఐటమ్స్ అలా అని అనుకుంటున్నాను, ఎందుకంటే ఆ సెక్షన్లో ఉంది కాబట్టి. సో ఇవైతే ప్రైస్ చేంజ్ అవ్వలేదు, $1.25 ఉన్నాయి ప్రస్తుతానికి. నెక్స్ట్ వచ్చేసి ఈ క్యాండిల్స్ అనమాట. ఇవి రెండు కొత్తగా వచ్చాయి, బాగున్నాయి ఇవి కూడా క్యూట్గా మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ఫ్లవర్ వాజ్ అనుకుంటాను. సో ఇవి ఒక 2-3 కలర్స్ ఉన్నట్లున్నాయి. అండ్ తర్వాత ఇవి ఎంత క్యూట్గా ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి క్యాండిల్ హోల్డర్స్ అనుకుంటున్నా. ఈ పీచ్ కలర్ది అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఒక 3 కలర్స్ ఉన్నాయి. అండ్ ఇవి కూడా డెకరేటివ్ ఐటమే. సో ఇవి ఒక 2 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట.
సో ఇవన్నీ కూడా ఏంటంటే $1.25. ఇవి లాస్ట్ నాకు క్యాండిల్స్ కనిపించినవి, 2 కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేము క్రాఫ్ట్ సెక్షన్కి అయితే వెళ్ళాము. సో ఎవరైనా ఆర్టిస్ట్ క్రాఫ్ట్స్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచిగా ఉంటాయన్నమాట. చాలా చాలా కలెక్షన్ ఉంటుందండి. సో తప్పకుండా ఒకసారి మీరు చెక్అవుట్ చేయొచ్చు. పెయింట్స్, బీడ్స్ ఇవన్నీ చాలా ఉంటాయి అన్నమాట. మనకి తక్కువ ప్రైస్లో ఇంకా కావాలి అనుకుంటే ఇది బెస్ట్ చాయిస్ డాలర్ ట్రీ అన్నది. చూసారు కదా, బోల్డ్ అని కలర్స్ అయితే ఉన్నాయి. పిల్లలకి ఎస్పెషల్లీ పిల్లలు ఎవరైనా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఇక్కడ యూజ్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి సీజనల్వి. సో ఫాల్ కదా, ఫాల్ థీమ్తో మనకి ఇవన్నీ ఉన్నాయన్నమాట ఫ్రంట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటీ సెక్షన్కి వెళ్ళిపోయాము. కొన్ని కొత్త ప్రోడక్ట్స్ వచ్చాయి. సో ఈ నెయిల్ క్లిప్పర్ ఒకటి ఉంది. అండ్ తర్వాత సీజర్ అయితే ఒకటి చూసాను. సో ఈ రెండు కొంచెం కొత్తవి అనమాట. ఇంకా రిమైనింగ్ అన్నీ ఓకే ఓకే లైక్ ఎప్పుడు ఉన్నవి, మరి కొత్త ప్రోడక్ట్స్ అయితే ఏం కాదు, ఎప్పుడు వెళ్ళినా ఉంటాయి అన్నమాట ఈ సెక్షన్లు ఇవన్నీ. సో ఇవైతే కొత్తవి. ఇవన్నీ కూడా glow in the dark nail పాలిష్లు అనమాట. సో ఇంతకుముందు చూసినప్పుడు చాలా ఉండే స్టాకు, ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయి చిన్న బాక్స్కి వచ్చేసాయి. అండ్ ఇవన్నీ కూడా కొత్త ప్రోడక్ట్స్ అనమాట. ఇక్కడ వాళ్ళు చాలా యూజ్ చేస్తారండి ఇవి. మనం అంటే ఎక్కువ యూజ్ చేయమనుకోండి ఇవన్నీ, బట్ ఇక్కడ వాళ్ళు పిల్లలు, స్కూల్ కిడ్స్ వీళ్ళందరూ అసలు డాలర్ ట్రీ ప్రోడక్ట్స్ ఎలా కొంటారంటే అలా కొంటారు, అలా యూజ్ చేస్తారనమాట. బట్ కెమికల్స్ చాలా ఎక్కువ ఉంటాయండి ఇందులో. మ్యాక్సిమం అవాయిడ్ చేయటం బెటర్ అనమాట. 1 or 2 products ఏదైనా ట్రై చేయాలంటే చేయొచ్చు, కానీ ఎవ్రీడే యూస్కి అయితే అస్సలు రికమెండ్ చేయనండి. సో ఇవైతే ఇంకా ఇవి కొత్తగా వచ్చిన లాంచ్ చేసిన ప్రోడక్ట్స్ అనమాట. సో అవి నేను జస్ట్ షార్ట్స్ కోసం అని చెప్పేసి నేను వీడియో తీసుకున్నాను అంతే. అండ్ తర్వాత ఇక్కడ మనం పర్చేస్ చేయాల్సినవి ఏంటంటే వాల్మార్ట్లో, టార్గెట్లో దొరికే అవైలబుల్ ఉండే బ్రాండ్స్ ఉంటాయి కదా, సో అవి మనకి ఇక్కడ తక్కువకి దొరుకుతాయి కాబట్టి ఇక్కడ అవి తీసుకోవచ్చు. నేను ఎక్కువగా తీసుకునేది ఏంటంటే ఈ వెట్ వైప్స్ అనమాట. ఇవి మనకి $1.25కి ఎక్కడ దొరకవు. సో ఇక్కడ తీసుకోవచ్చు హ్యాపీగా. అండ్ పియర్ సోప్ నేను వాడతాను కాబట్టి పర్సనల్గా నాకు అన్ని చోట్ల చాలా ఎక్స్పెన్సివ్, అందుకని ఇక్కడ తీసుకుంటాను, ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి. And also use and throw products అని చెప్పాను కదా, సో అవి కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు ఇక్కడ. అండ్ కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి లైక్ ఏమంటారబ్బా, కిచెన్కి సంబంధించిన ఈ ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా, గ్రాబ్ అండ్ గో ఇలాంటివి. సో వాటికి యూజ్ చేయొచ్చు అనమాట, తక్కువకే దొరుకుతాయి, మన ఎక్కువ బల్క్లో వద్దు అనుకున్నవి. సో అదన్నమాట. సో మొత్తానికి మా షాపింగ్ అయితే అయిపోయింది. ఇవన్నీ ఏంటంటే చెక్అవుట్ సెక్షన్లో మనకి చిన్న చిన్న ట్రావెల్కి సంబంధించిన ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఈ సెక్షన్లో చాలా యూస్ఫుల్ థింగ్స్ ఉంటాయండి, ట్రావెల్ ఫ్రెండ్లీ ఉంటాయి. సో తప్పకుండా ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ప్రైస్ చూసారు కదా, $1.50 to $2 వరకు కూడా ఉన్నాయి కొన్ని ప్రోడక్ట్స్, అన్నీ చేంజ్ అయిపోయాయి అనమాట. అండ్ అది క్లోజ్ అయిపోయింది బిల్లింగ్ సెక్షన్. సో ఇంకొక బిల్లింగ్ సెక్షన్కి వచ్చాము. ఇక్కడ చూస్తే టాప్ రామెన్ బౌల్ అయితే ఉంది. అండ్ ఇక్కడ క్యూట్ క్యూట్ లిప్ బామ్స్ అయితే ఉన్నాయి. అండ్ మీకు చెప్పాను కదా నేను డాలర్ ట్రీలో కొన్ని వర్త్ it ఉంటాయని చెప్పేసి.
ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఆ పక్కన కనిపిస్తుంది కదా, అది జ్యువెలరీ బాక్స్ అనమాట. ఎంత మంచి క్వాలిటీ ఉందంటే అసలు చాలా క్వాలిటీ ఉందండి. $50 అంటే వర్త్ it అనమాట. సో మొత్తానికి మా బిల్లింగ్ అయిపోయింది, షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. మీకు ఏమేమి తీసుకున్నాను చూపిస్తాను. సో ఇవన్నమాట షాపింగ్ చేసింది. ఇవన్నీ కూడా $12 అయింది విత్ ట్యాక్స్ అనమాట. సో మాకు కొంచెం ట్యాక్స్ ఎక్కువ ఉంటుంది మా స్టేట్లో. అండ్ ఇవన్నీ కూడా షవర్కి సంబంధించినవి, like shower cap, body scrub, ఇవన్నీ కూడా మనము ఫ్రీక్వెంట్గా చేంజ్ చేస్తూ ఉండాలి. ఎస్పెషల్లీ కిడ్స్కి మనము ఎక్కువ రోజులు ఉంచుకోకూడదు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి bubble bath and body wash. And ఇది వచ్చేసి రాస్బెర్రీ బనానా స్మూతీ అంట. స్మెల్ రానా నా చిట్టు నీదే చూపిస్తున్నా.
Look, okay, man.
సో ఇదనమాట, ఇది ఒకటి తీసుకుంది. అండ్ ఆల్సో ఇది ఒకటి తీసుకుంది, వెనిలా సెంటెడ్ ఫిజర్ అనమాట, బాత్ ఫిజర్. చాలా బాగుంది నాన్న శ్లోక నాన్న.
This smells really good.
Really good. Chemicals అయితే చాలా ఉంటాయి, బట్ ఇంకెప్పుడో ఒకసారి యూస్ చేస్తుంది అనేసి తీసుకున్నాను అనమాట. రెగ్యులర్గా ఏం కాదు, జస్ట్ ఎప్పుడో ఒకసారి. ఎందుకంటే చూసారంటే ఎన్ని కెమికల్స్ ఉన్నాయి చూడండి. సో ఈ 4 గొడవ చేసి తీసుకుంది అనమాట. ఇదంటే ఓకే యూస్ఫుల్, ఇది కూడా యూస్ఫుల్, ఈ రెండే, బట్ తప్పదనమాట ఒక్కొక్కసారి. అండ్ ఇది వచ్చేసి ఏంది నాన్న ఇది exfoliating stretch cloth అంట.
It's like a back scrub. Back scrub. Back. Like you just like move it back.
ఇంకొకటి ఇది ఒకటి తీసుకుందనమాట, క్యాండిల్. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
I recommend getting that flavor.
వచ్చేసి తను నెయిల్స్ ట్రై చేస్తుంది అనమాట. ఏంటి నాన్న ఇలా వచ్చేసింది
It looks like you
చిట్టి? ఒకటైతే తీసుకుంది. సో అదొకటి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి నెయిల్ పాలిష్ రిమూవర్ అనమాట. ఇది నాకు ఎందుకు బాగా నచ్చింది. సో ఇలా ఉంటుంది, దీనిపైన మనం ప్రెస్ చేసామనుకోండి, కాటన్ పెట్టేసి వేస్ట్ అవ్వకుండా డ్రై అవ్వకుండా చాలా నీట్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంది ఇది.
Yeah, and then I just squirt it.
సో ఇది ఒకటి తీసుకుంది.
And it'll be mess free.
so ఇప్పుడు మేము తీసుకున్న అన్ని ప్రైస్ ఏం పెరగలేదన్నమాట. మిగతావి అయితే అన్నీ ఇంక్రీజ్ అయ్యాయి. $25 నుండి $50, $75 and $2 అయ్యాయి.
Even
Installation.
ఇవి మాత్రం అలానే ఉన్నాయి. Like beauty products, mostly beauty products ఒక్కటి, కొంచెం కొన్ని క్రాఫ్ట్ ఐటమ్స్ అయితే సేమ్ ప్రైస్ ఉన్నాయి, అవి ఏమి పెరగలేదు.
and crafts.
అవి ఫ్యూచర్లో పెరగచ్చు అని చెప్పారు నేను అడిగితే. ఇప్పుడైతే వాళ్ళకి ఇంకా ఏం రాలేదంట. సో ఇవైతే ఇంకా అలానే ఉన్నాయన్నమాట. ఇదన్నమాట ఇవాళ చిన్న షాపింగ్. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వ్లాగ్. నచ్చినట్లయితే like, share and comment. Thank you for watching. Take care, bye, see you next video.
Bye.